అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా?
స్తుతి. విజ్ఞాపనా ధ్వని ఆలకించు దేవా, మీకు స్తోత్రములు. విశ్వాసులను కాపాడు దేవా, మీకు స్తోత్రములు. నా దాగు చోటువైన దేవా, మీకు స్తోత్రములు. శ్రమలో నుండి రక్షించు దేవా, మీకు స్తోత్రములు. యథార్థమైన వాక్యము గల దేవా, మీకు స్తోత్రములు. ఇక మన జీవితంలో అన్ని దారులు మూసుకుపోయాయి, మనకి ఏ మార్గము లేదు అని అనిపించినప్పుడు దేవునికి మొరపెట్టాలి. ఆయన మన మొర ఆలకించి నూతన ద్వారాన్ని తెరుస్తారు. గర్విష్ఠులు దేవునికి అసహ్యులు, వారు ఆయన సన్నిధిన నిలువలేరు. దేవుడు విశ్వాసులను ప్రేమించును మరియు కాపాడును. మనం శ్రమలో ఉన్నప్పుడు మన దాగుచోటు దేవుడే. ఆయనను ఆశ్రయించిన వారిని శ్రమలలో నుండి ఆయన రక్షించును. యెహోవా వాక్కు యథార్థమైనది. ఆయన ఇచ్చిన వాగ్దానములను ఆయన నమ్మకముగా నెరవేర్చువాడు. ప్రార్థించుకుందామా? మొరపెట్టగా ఆలకించి మా కన్నీటిని తుడుచువాడా, మాకు ఆశ్రయమిచ్చువాడా, విశ్వసించు ప్రతి బిడ్డను కాచువాడా, శ్రమలలో నుంచి రక్షించువాడా, మీకు స్తోత్రాలు. తండ్రి, ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నాయన. అదేవిధంగా ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని మరియు మమ్ములను దీవించి ఆశీర్వదించుమని మీ ప్రియ కుమారుడును మా ప్రభువును అయిన యేసుక్రీస్తు వారి పావన నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.